గారు నే ఇవ ద బిగ్ రౌండ్ అప్లాస్ ప్రొడ్యూసర్స్ లో అతి తక్కువ మంది వైరల్ అవుతూ ఉంటారు ట్రెండ్ అవుతూ ఉంటారు అలాంటి ఒక ప్రొడ్యూసర్ మా వంశీ గారు ఆయన ఎంత పాషన్ తో సినిమాలను అందిస్తారో అంతే పాషన్ తో మాట్లాడతారు కూడా నా తర్వాత మైక్ ని ఎక్కువగా వాడేది వంశీ గారే వంశీ గారికి మైక్ హ్యాండ్ ఓవర్ చేసేస్తున్నాము హలో అండి ట్రైలర్ బాగుందా యాక్చువల్లీ టైం లేక ఇంకా మీకు కమిట్ అయిపోయి చూపించాలంటే చూపించాము ఇది ఫిఫ్టీ పర్సెంట్ అవుట్పుట్ ఇంకా యూట్యూబ్లో కూడా లోడ్ చేయలేదు దయచేసి ఇక్కడ రికార్డ్ చేసిన వాళ్ళు ఎవరు ట్విటర్లో ఇట్లో పెట్టమాకండి ఇంకా యూట్యూబ్లో అఫీషియల్ వర్షన్ లోడ్ చేయలేదు వర్క్ కంప్లీట్ అవ్వక ఇంకా అదే పని మీద ఉన్నారు చెన్నైలో ఒక హాఫ్ అన్ అవర్లో లోడ్ అవుతుంది మా రెండున్నర ఏళ్ళ కష్టం గౌతమ్ నేను టూ థౌజండ్ ఎయిటీన్లో జర్సీ తీసి నేషనల్ అవార్డు ఇదంతా అయిన తర్వాత నుంచి గౌతమ్ ఐదేళ్ళ నుంచి కష్టపడరాసిన కథ ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ నుంచి టూ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి ప్రొడక్షన్లో ఉంది ఖచ్చితంగా తెలుగు ఆడియన్స్కి ఒక కొత్త రకమైన యాక్షన్ గ్యాంగ్స్టర్ సినిమాని చూపిస్తున్నామని అనుకుంటున్నాము కాన్ఫిడెంట్గా మీరు అందరు కూడా థర్టీ ఫస్ట్ వచ్చి ఖచ్చితంగా పెద్ద ఓపెనింగ్ ఇచ్చి మా అందరిని ఆదరిస్తారని గట్టిగా కోరుకుంటున్నాను దీంట్లో చూపించిన చిన్న శాంపుల్ మాత్రమే మీ రౌడీ బాయ్ని ఇప్పుడు దాకా ఏం మిస్ అయ్యారో లాస్ట్ నాలుగైదు సినిమాల్లో అది ఖచ్చితంగా కనబెడుతుంది ఆ ఇంటెన్సిటీ కళ్ళల్లో మొత్తం అర్జున్ రెడ్డిలో కళ్ళల్లో ఏ ఇంటెన్సిటీ చూసారో అది ఈ సినిమాలో ఉంటుంది టూ అండ్ హాఫ్ అవర్స్ స్ట్రెచ్ లో మొత్తం గౌతమ్ గానీ నేను కానీ ముందు ఈ సినిమాకి ఈ లాస్ట్ టూ త్రీ మంత్స్ లో అతిగా జాగ్రత్త పడింది విజయ్ గారికి మాత్రం ఈసారి తప్పు జరగకూడదని దానికి మేము హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టాము మంచి అవుట్పుట్ ఇస్తామని అనుకుంటున్నాము డెఫినెట్ గా మీరు కూడా ఖచ్చితంగా ఆదరించి దయచేసి థియేటర్స్కి వచ్చి సినిమా చూడండి థర్టీ ఫస్ట్ ఆ అందరూ అంటున్నట్టు ఇండస్ట్రీ పొజిషన్ మీరు అనుకున్నంత అయితే బాగాలేదు దయచేసి అందరు మీరు అందరూ ఎంత ఎక్కువగా థియేటర్కి వచ్చి జనం సినిమా చూస్తేనే మేమందరం అంత బాగుంటే ఎక్కువ సినిమాలు తీయడానికి కుదురుతుంది క్వాలిటీ సినిమా మీకు ఇవ్వడానికి మనకి ఇప్పుడు హిందీలో ఒక సయ్యారే పడినట్టు ఇట్లా మనకి ఆ ఊపు రావాలంటే మార్కెట్లో మీరు మళ్ళీ థర్టీ ఫస్ట్ నుంచి మాకు ఆ ఊపిస్తారని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ వంశీ గారు మీకే కనుక ఒక కింగ్డమ్ ఉంటే దానికి ఒక పేరు పెట్టండి వాళ్ళ తిరుపతిలో నాకు హైదరాబాద్ తర్వాత తిరుపతి చాలా ఇష్టం అండి ఏ రిలీజ్ ఉన్నా ముందు ఇక్కడ తిరుపతి వచ్చి దేవుడి దానం పెట్టిన వెళ్తానే ఫస్ట్ నాకు ఇది సెకండ్ హోమ్ లాగా తిరుపతి అందుకే విజయ్ గారు ట్రైలర్ ఎక్కడ చేద్దాం అంటే తిరుపతిలో చేద్దాం అన్న ముందే నేనే నా కింగ్డమ్ పేరే తిరుపతి అండ